అన్నీ అడిగినాడు కానీ ఇప్పుడు నాకు అబద్ధాలు చెప్తున్నాడు అని ఆయన ఈరోజు వాయిస్ ఇచ్చాను సార్.
ముందు సార్ ఏం చెప్పిన తర్వాత,
ఇలాగే కొనసాగిస్తే
ముందు సార్ చెప్పిన తర్వాత మీరు మాట్లాడితే క్వశ్చన్ ఇస్తే బాగుంటుంది.
క్వశ్చన్ వేయాలి కదా, క్వశ్చన్ వేస్తే కదా తెలిసేది.
ముందు సార్ చెప్పని,
మరి క్వశ్చన్ లేకుండా ఎట్లా ఆన్సర్ వస్తుంది చెప్పు, నువ్వే చెప్పండి.
ముందు సార్ చెప్పని,
సారే అడిగినాడు దేని మీద సబ్జెక్ట్ అని ఏం చెప్పాలి చెప్పండి.
ఉండి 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 అన్న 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 ఉండి అన్న, ఉండి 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 ఉండండి
ఏం క్వశ్చన్ ఏమన్నా
సార్ చెప్పని, సార్ చెప్పినాక మాట్లాడుకో.
ఉండి ఉండి అన్న అన్న ఉండండి అన్న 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 ఒక్క నిమిషం సైలెంట్ అన్న, ఒక్క నిమిషం సైలెంట్ అన్న.
వద్దు బాబు మురళి, తలకన వాళ్ళతో తీసుకోండి చెప్పు.
ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు శ్రీ మీనాక్షి నాయుడు గారు చేసిన కొన్ని కామెంట్ల మీద మీరు నన్ను ఎక్స్ప్లెనేషన్ అడుగుతా ఉన్నారు. ఈరోజు ఆదోనిలో కూటమి ప్రభుత్వం గెలిచింది. నా తెలుగుదేశం, నా జనసేన, నా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కలిసి ఏకతాటి మీదకు వచ్చి కార్యకర్తలందరూ కూడా అందరూ కలిసి పనిచేస్తేనే వైఎస్ఆర్సీపీ పార్టీ మీద మేము బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలిచినాం. దాంట్లో ఏం అనుమానం లేదు. అది ఎప్పటికీ కూడా మేము దాన్ని కంటిన్యూ చేస్తాం. ఈ విజయం కొనసాగుతుంది.
రెండో విషయం, అబద్ధాలు చెప్పినారని ఆయన చెప్తా ఉన్నాడట. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకేముంటది? ఏదైతే ఆన్ రికార్డ్ ఉంటుందో దాన్నే మాట్లాడతాను. ఆన్ రికార్డ్గా ఆయనకు కూడా నేను కలిసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏది నిజం ఏది కాదు అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతే తప్ప మనం అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకెందుకు ఉంటుంది? నేను ఎమ్మెల్యేని, నేను మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా రికార్డ్ అవుతుంది. సో ఆన్ రికార్డే మాట్లాడతాను, ఆఫ్ the record ఒకటి ఒకటి మాట్లాడడం అట్లా ఏమి ఉండదు.
సార్, అసెంబ్లీ జీరో అవర్లో 80 కోట్లని, ఎస్ఎస్ ట్యాంక్ పై 80 కోట్లని చెప్పారని, ఇక్కడ 39 కోట్లని చెప్పారని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు.
నేను ఏ విధంగా 80 కోట్లు అన్నానో, ఏ విధంగా 37 కోట్లు అన్నానో డాక్యుమెంట్ ప్రకారంగానే మాట్లాడినాను. దాన్ని నేను ఆయనకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆయన్ని నేను మాట్లాడిన దాని మీద ఏదైనా క్లారిఫికేషన్ ఉంటే నన్ను అడిగి ఉండొచ్చు, నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత కూడా నాకు ఉంటుంది. తప్పనిసరిగా ఆయన్ని కలిసి ఏ ప్రకారంగా మాట్లాడినానని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇబ్బంది లేకుండా చూసుకుంటాను.
సార్, గెలిచాక ఒంటెద్దు పోకడతో మీరు వ్యవహరిస్తున్నారని, తెదేపా కార్యకర్తల బాగోగులు అసలు పట్టించుకోవడం లేదని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. మరి దీనికి సమాధానం ఏంటి?
ఒకటి, ఇప్పుడు ఒంటెద్దు పోకడలు అన్నవి లేనే లేవు, సమస్య లేదు. రెండవది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని కాపాడుకోవడం నా బాధ్యత. నా తెలుగుదేశం పార్టీ మా కూటమికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తని చక్కగా చూసుకోవడం అనేది నా బాధ్యత. ఒంటెద్దు పోకడలని ఏమి, ఇప్పుడు పెద్ద ఆయనకు నాకున్నటువంటి ఒకే ఒక డిఫరెన్స్ మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు కూడా కూటమి సంబంధించిన మీటింగ్ పెట్టినప్పుడు మీరంతా వచ్చినారు. వచ్చినప్పుడు మేమంతా కలిసి కొన్ని ఏదైతే ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సిన లబ్ధి ఉందో దాన్ని ఏ విధంగా మనం కార్యకర్తలకు అందించాలా అనే విషయాన్ని చర్చించినాం. ఆ ప్రకారంగానే చేస్తాం. ఇప్పుడు విడుదల చేసినటువంటి ఏదైనా విడుదల చేసిన లిస్టులు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఒకటే డిఫరెన్స్ ఆయనకు నాకు అంటే, ఆయన ఇప్పుడు మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీలో 5 వర్గాలు ఉన్నాయి. జనసేనలో బీజేపీలో అటువంటి వర్గాలు ఏమీ లేవు. తెలుగుదేశం పార్టీలో ఉన్న 5 వర్గాలు కూడా 5 వర్గాలకు సంబంధించిన కార్యకర్తలందరూ కూడా నాకు రాత్రి పగలు పనిచేశారు, కష్టపడి నన్ను గెలిపించినారు. అందరినీ గౌరవించుకోవడం నా బాధ్యత కాదా? నేనంటాను, అందరూ నాకు కావాలి, అందరూ కార్యకర్తలకు చేయాలి, అందరూ ఎవరైతే నాయకులు ఉన్నారో అందరికీ తగిన గౌరవం రావాలా అంటాను నేను. ఆయన నేను లేదు అవన్నీ పట్టించుకోకూడదు, ఆ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో అలా జరగట్లేదు, నేను చెప్పిందే నడవాలా అంటాడు. ఒంటెద్దు పోకడు ఎవడిది? ఆయనదే నాదే? ఆయనది ఒంటెద్దు పోకడు. ఆయన మిగతా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుల్ని కార్యకర్తల్ని వాళ్ళని కలుపుకొని పోవాల్సింది పోయి ఆయన విభేదిస్తూ నేనే ఒకడు, నేనే నేనే అంటే అది ఎలా అవుతుందండి కదా. నాకు అందరూ కావాలి, నాకు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కావాలి, అందరూ లీడర్లు కావాలి, జనసేన లీడర్స్ కావాలి, బీజేపీ కూడా కావాలి. అందరి పట్ల నేను గెలిచాను, అందరూ సహకరిస్తే, అందరూ నాకు సాయం చేస్తే గెలిచారు. మరి నేనెందుకు ఒక వర్గం వైపున వెళ్తాను? వర్గాలు కడుతుంది ఆయన కానీ నేను కాదు కదా. ఒంటెద్దు పోకడ ఆయనది కదా, నాది కాదు కదా. నాది ఏ విధంగా ఒంటెద్దు పోకడో చెప్పాలి కదా. మరి
అంటే గతంలో మీరు చెప్పినారు కదా సార్, ఎలక్షన్లో గెలిచిన తర్వాత నేను 10%, మీరు 90%, ఆదంలో అన్ని రాజకీయాలు మీ ఇంటి నుండే నడుస్తాయని చెప్పినారు. ఇప్పుడు అది జరుగుతుంది అంటున్నారా మీ మాట ప్రకారమే?
100కు ఇప్పుడు చెప్తున్నాను, కూటమి ఇల్లు అది. ఆయన ఇల్లు సొంత ఇల్లు కాదు. ఇంకోటి నా ఉద్దేశం కూటమి ఇల్లు. కూటమి అంటే ఆయనతో పాటుగా మిగతా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు, మిగతా జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు. ఇప్పటికీ చెప్తాను, ఎప్పటికీ చెబుతాను, నేను కూటమిని రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యేని. ఇప్పటికీ నేను 10% మాత్రమే నేను నా గురించి ఆలోచన చేస్తాను. 90% నా కోసం కష్టపడినటువంటి నా తెలుగుదేశం, నా జనసేన, నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల గురించి మాత్రమే ఆలోచన చేస్తా. రెండో ఆలోచన లేదు.
తెలుగుదేశం కార్యకర్తలు మమ్మల్ని ఏం పట్టించుకోవడం లేదు, మమ్మల్ని రావద్దు కూడా అంటున్నారు, మాకు ఏ సాయం చేయడం లేదు అంటున్నారు సార్ వాళ్ళు.
అంటే ఎలక్షన్ల ముందు వరకు
నేను
ఎలక్షన్ ఉందో మాత్రం.
బీజేపీ కార్యకర్తలు అయితే పర్సంటేజ్ తక్కువ ఉంది, కానీ ఇప్పటికీ టీడీపీ కార్యకర్తల పర్సంటేజ్ ఎక్కువ ఉన్నా కూడా బీజేపీ కార్యకర్తలకి నాయకులకే సహకరిస్తున్నారని కూడా.
ఒకసారి 100కి 100% ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంఖ్య ఎక్కువ. అందువల్లే నేను మళ్ళీ చెప్తా, మేము ఏదైతే లబ్ధి పొందా ఆ లిస్టులు ఇస్తాను, ఒకసారి చూడండి. మీ ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైనా లబ్ధి రావాల్సిన ఈ 2 నెలల్లో జరగాల్సిన, నేను ప్రజలకు కూడా సమాధానం చెప్పాలి, కార్యకర్తలకు, ప్రజలకు కాదు, కార్యకర్తలకు కూడా సమాధానం చెప్పాలి. కార్యకర్తలు దయచేసి రండి, మీకు ఇచ్చినటువంటి లిస్టులు నేను ఓపెన్గా పెట్టి చూపిస్తాను. సోషల్ మీడియాలో కూడా చాలా మంది సర్క్యులేట్ చేసుకున్నారు, వాళ్ళే సర్క్యులేట్ చేసుకున్నారు. దాంట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూర్చొని సర్దుబాటు చేసుకోలేకపోవడం వల్లనే 2 నెలలు ఆలస్యమైంది తప్ప దీంట్లో నాకు సంబంధించిన పాత్ర, భారతీయ జనతా పార్టీలో సమస్య లేదు, జనసేన పార్టీలో కూడా సమస్య లేదు, తెలుగుదేశం పార్టీలో కూడా ఏ మిగతా వర్గాలతో ఎక్కడా వాళ్ళ సమస్య లేదు. కేవలం ఆయన ఒక్కడికి సంబంధించిన ఒంటెద్దు పోకడల వల్ల ఇంత ఆలస్యమైంది. ఎవరికైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి 2 నెలలుగా ఏదైనా లబ్ధి చేరలేదు అంటే కేవలం ఆయన అన్యాయం చేశాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తప్ప, మేము ఎప్పుడు ఓపెన్ గానే ఉన్నాం, మేము ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూసుకుంటూనే ఉన్నాం. అంతెందుకు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సంతకాలు పెట్టిన పేపర్లో 70% సంతకాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీసుకొచ్చిన అర్జీల మీదనే పెట్టినాను. ఇది ఆన్ రికార్డు, నేను దీన్ని మార్చేది లేదు, దీన్ని అబద్ధాలు చెప్పాల్సింది కూడా ఏమీ లేదు.
సార్, అఫీషియల్ అంటే ప్రభుత్వ ఆయనకు ఇంటిమేషన్ లేకుండా కనీసం పిఏ ద్వారా మెసేజ్ పంపించింటే మేము వచ్చేవాడిని అని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మరి
అట్లా ఏదైనా కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటే సరే. నార్మల్గా ఏంటంటే అప్పుడు కానీ ఇప్పుడు కానీ మేము వాళ్ళకి ఇంటిమేట్ చేస్తాం, ఒక మెసేజ్ రూపంలోనో వాట్సాప్ రూపంలో ఇంటిమేట్ చేస్తాం.
పెద్దదాని కింద పెద్దదాని కింద
ఆయన ఇంకా బాగా ఇంటిమేట్ చేయాలనే కోరిక ఉంటే తప్పనిసరిగా ఈ రోజు రేపటి నుంచే ఒక సపరేట్గా పిఏని పెట్టి ఆయనకి కానీ మిగతా లీడర్లకు కూడా ఇంటిమేట్ చేస్తాయి. ఎవరు నాకు ఆ కంప్లైంట్ ఇప్పటిదాకా చెప్పలేదు, ఇప్పుడు ఆయన చెబుతున్నాడు. ఆయన కోసం ప్రత్యేకంగా నేను ఇంటిమేషన్ వ్యవస్థను ఏర్పాటు చేస్తాను. ఇంకోటి అన్న, మీకు కూడా మసాలా ఇస్తాను రండి అన్న.
విజయ్, మురళి,
విజయ్, ఆయన ఏం చెప్తా ఉన్నాడు, వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు.
కింద పెట్టానా?
ఇది ఆయన చెప్పే ఆలోచన.
కొంచెం
ఇది పార్టీకి సంబంధించిన అంశం. అయ్యా మీరు ఒకసారి అర్థం చేసుకోవాలా, గత ఎన్నికల్లో కూటమికి 53% ఓట్లు వచ్చినాయి, వైఎస్ఆర్సీపీకి 40% ఓట్లు వచ్చినాయి. కూటమి మరిన్ని సార్లు అన్ని ఎన్నికల్లో గెలవడానికి తగిన విధంగా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది.
నా వెనక్కి తీసుకున్నా సార్, వెనక్కి తీసుకున్నా.
వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని ఎవరైతే భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం నచ్చి మా దగ్గరికి వస్తున్నారో వాళ్ళని తీసుకునే హక్కు మాకుంది. 100కు 100% తీసుకుంటాం కూడా, ఇది కొనసాగిస్తాం కూడా. వైఎస్ఆర్సీపీ పార్టీ చేతిలో నలిగిపోయినటువంటి కార్యకర్తలు ఈరోజు మా దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నారు, ఏమండి మేము అక్కడికి అసలు ఉండలేము, ఆ పరిస్థితి కాదు, మీ పార్టీలోకి వస్తాం, దయచేసి మేము కూడా మంచి రాజకీయాలు చేస్తామని వాళ్ళు అనుకునే అడిగే వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా పార్టీలోకి తీసుకుని మా బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తాం. ఈసారి 53% కూటమికి ఓట్లు వచ్చినాయి, వచ్చేసారి 75% ఓట్లు కావాలనే కోరుకుంటాం కదా.
ముందు ఎవరు లేరు, నువ్వే ముందున్నావు.
ఆ విషయంలో మేము ఎక్కడ తగ్గే ప్రశ్న లేదు.
లోపల
వచ్చిన వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా చేర్చుకుంటాం.
చైర్ ఎక్కండి.
పార్టీ బలాన్ని పెంచుకోవడం అనేది వ్యూహంలో భాగమే, అంతే తప్ప ఇంకో ఉద్దేశం కాదు. మళ్ళీ రెండోది కూడా చెప్తా ఉన్నాను. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే కార్యకర్తలు మా దగ్గరికి వస్తున్నారో వాళ్ళంతా గత ఎన్నికల్లో మాకు వ్యతిరేకంగా పనిచేశారు. గత ఎన్నికల్లో మేము ఓడిపోవాలని ప్రయత్నం చేశారు. వాళ్ళందరికీ కూడా వచ్చినప్పుడు కూడా స్పష్టంగా చెప్తాను, మీరు వెంటనే మీకు ఎటువంటి ప్రభుత్వం దగ్గర నుంచి లబ్ధి కానీ మా వైపు నుంచి ఏమీ ఆశించకండి. మీరు నిజంగా నిజాయితీ పరులైతే ఒక 6 నెలలు సంవత్సరం కష్టపడి పని చేయండి పార్టీ కోసం. తర్వాత మీ ఆలోచన విధానాన్ని చూసి, మీ నడవడికను చూసి మిమ్మల్ని ప్రోత్సహిస్తాము, అప్పుడు పదవులు ఇస్తాము అని చెప్తాము. సో పార్టీని పెంచుకోవాల్సిందే. మీరే చెప్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ బలం తక్కువగా ఉంది, మిగతా పార్టీల బలం ఎక్కువగా ఉందని. తప్పనిసరిగా మా పార్టీ బలాన్ని విశేషంగా పెంచుకుంటాం, దాంట్లో ఏం అనుమానం లేదు.
సార్, గత ఎన్నికల్లో వైసీపీ చేసిన అక్రమాల మీద చర్యలు తీసుకుంటామనే ఎజెండాతోనే మీరు ఎన్నికల్లో వచ్చారు.
ఈరోజు నూతనంగా ఆఫీస్ ఓపెన్ చేసినారు సార్.
గెలిచిన తర్వాత వైసీపీలో అక్రమాలు చేసిన వాళ్ళనే మీ వెంట పెట్టి తిరుగుతున్నారు. ప్రజలు వాళ్ళు వద్దనుకుని మీకు ఓటేశారు, మీరు మళ్ళీ వాళ్ళనే వెనకేసుకుని తిరిగితే ప్రజల్లో కూడా వేరే రకంగా పోతుంది సార్.
మీరు అటువంటి ఇప్పుడు నా దగ్గరికి ఎవరన్నా వస్తే నేను సూటిగా ప్రశ్నిస్తాను వాళ్ళని, వైఎస్ఆర్సీపీ లీడర్లు అయినా ఇంకో పార్టీ నుంచి న్యూట్రల్ నుంచి అయినా సరే, అయ్యా నీ మీద ఆరోపణ వాళ్ళంతా చెప్పేది ఒకటే, అయ్యా గత ఎమ్మెల్యే, ఇంతకుముందు ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యే మా పేర్లు చెప్పి మమ్మల్ని ముందు పెట్టి మమ్మల్ని బూచిలుగా చూపించి దుర్మార్గ పనులు చేశాడు, వాటిని మేము కూడా తట్టుకోలేకపోతా ఉన్నాము, మేము కూడా అపనింద మోయాల్సి వచ్చింది, మీరు ఒకసారి మాకు అవకాశం ఇచ్చి చూడండి, మేము మంచి లీడర్లుగా ఎదగాలనే మాకు కూడా ఉండేది, ఎవరు ఇటువంటి అపనిందలు తీసుకోవాలనుకుంటాం, కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి అని అడుగుతా ఉన్నాను. వాళ్ళు చెప్పింది వినాలన్నా బయట మాట్లాడే వాళ్ళ గురించి వినాలన్నా కూడా నాకు అర్థం కాదు. కాబట్టి తప్పనిసరిగా ఎవరైనా అవకాశం అడిగితే తప్పనిసరిగా అవకాశం ఇస్తాం, వాళ్ళ నడవడిక చూస్తాం, ఇంతకుముందు ఏం చేశారు అన్నదాన్ని వదిలిపెట్టి మా దగ్గరకు వచ్చిన తర్వాత, భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన తర్వాత వాళ్ళ నడవడికని స్పష్టంగా చూసిన తర్వాత ఏం చేయాలో నిర్ణయం తీసుకుంటాం.
ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాళ్ళగానే చిలకైపోతుందా సార్?
అక్కడ చిలకగా ఉండి దానికి నల్ల రంగు పూసి ఉన్నారనుకోండి కదా, అక్కడ చిలకేది, దానికి నల్ల రంగు పూసి కాకి కాకి అన్నారు అనుకోండి, ఆ కాకిగా చూపించి ఎవడన్నా దుర్మార్గాలు చేసి ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు మేము దాన్ని శుభ్రంగా కడిగేసి చిలకలాగా చూపించామనుకోండి, అప్పుడు మీకు అభ్యంతరం ఉండదుగా.
సమర్థించుకుంటున్నారు సార్ మీరు అయితే దాన్ని.
పార్టీ అంశాలని, పార్టీలో చేరికలని నేను 100కు 100% సమర్థించుకుంటాను. ఎందుకంటే పార్టీ బలాన్ని పెంచుకోవాలి. పార్టీ బలాన్ని ఎక్కడి నుంచి పెంచుకోవాలి కదా, ఏ మిగతా పార్టీల్లో ఎవరైనా బలవంతులు ఉంటే వాళ్ళందరినీ, లేదా మిగతా పార్టీల్లో ఎవరన్నా పార్టీ కోసం సీరియస్గా పనిచేసే వాళ్ళని మేము తీసుకొని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుకోండి, వాళ్ళని ఎక్కువ మందిని నేను పార్టీలో తీసుకుని బాగుండదు. ఎందుకంటే కూటమిలో ఉన్నాం, జనసేన ఉంది, జనసేన పార్టీలో నుంచి ఎక్కువ మంది తీసుకోవడం సాధ్యం కాదు. అదే సందర్భంలో ఇంకా నాకు మిగిలిన పార్టీలు ఏమిటి, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మంచి వాళ్ళు, లేకపోతే పార్టీలోకి వచ్చి మేము నిక్కర్సుగా బీజేపీ కార్యకర్తగా ఉంటాం అనుకున్న వాళ్ళు, లేదా మిగిలిన పార్టీల్లో ఎవరన్నా ఉన్న వాళ్ళు న్యూట్రల్గా ఉన్న వాళ్ళని తీసుకుంటే కదా నా బలం పెరుగుతుంది, లేకపోతే ఎలా బలం వస్తుంది ఆలోచన చేయండి.
అంటే బలం లేకున్నా కూడా గెలిచినారు కదా సార్ ఈసారి.
రెండోది, ఇప్పుడు ఉన్న 53% కూడా సరిపోదని కదా మా వాదన. 53% బలం కూడా మాకు సరిపోదు. నెక్స్ట్ టైం 75% ఓట్లతో కూటమి ప్రభుత్వాలన్నీ ఏర్పడాలని కదా మా ఉద్దేశం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, పెద్ద ఆయన కూడా చెప్తా ఉన్నా, పెద్ద ఆయన అనవసరంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాను. అనవసరంగా రెచ్చిపోవాల్సిన పరిస్థితులు లేవు ఇక్కడ. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వైపునే ఉన్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మంచి చేయడానికి మాత్రమే ఉన్నాను. నేను ఆ వీడియోలో చూశాను, ఆయన బురదంతా నాకు పూయాలని ట్రై చేస్తా ఉన్నాడు. ఆయన ఏదో నిగూఢంగా మాట్లాడతాను, వైఎస్ఆర్ వాళ్ళు ఎందుకు వ్యతిరేకించట్లేదు, వైఎస్ఆర్సీపీతో ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తా ఉన్నారు, ఇట్లా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. కరెక్ట్ కాదు అది. వైఎస్ఆర్సీపీ నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ ఊరిలో జరిగినటువంటి 60-40కి నేను వ్యతిరేకము.
కొంచెం డౌన్.
60-40ని భయంకరంగా వ్యతిరేకించి ప్రజలు నాకు ఓట్లు వేసినారు.
అన్న వెనక్కి తీసుకోండి
దాని గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 100కు 100% ఎవడైతే అంతకుముందు ఎమ్మెల్యే దుర్మార్గాలు చేసినాడో అదే దుర్మార్గాలు నాకు ప్రభుత్వం వచ్చింది కదా నేను చేస్తానంటే ఒప్పుకునే వ్యక్తిని కాదు నేను. చంద్రబాబు నాయుడు గారు నాకు అలా చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎవ్వరూ తప్పు చేసినా ఎమ్మెల్యేదే బాధ్యత అని చెప్పినాడు. కాబట్టి ఈ ఊరిని కాపాడుకోవడానికి, 60-40 నుంచి కాపాడుకోవడానికి నేను నిరంతరం పనిచేస్తానని మాత్రం ప్రజలకు హామీ ఇస్తాను.
సార్. ఇసుక విషయంలోనా ఎర్రమట్టి విషయంలోనా వైసీపీని మించి అక్రమాలు జరుగుతున్నాయి ప్రస్తుతం. దాని మీద మీరేం చెప్పడం లేదు, వాళ్ళకి ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం లేదు. గతంలో 16,000కు టిప్పర్ దొరికే ఇసుక ఇప్పుడు 25,000 నుండి 26,000 వరకు దొరుకుతుంది. ప్రభుత్వం మేము ఉచితమని చెప్తుంది, కానీ గతంలో కన్నా రెండింతలు బట్టి కొనాల్సిన పరిస్థితి వస్తూ ఉంది.
దీనికి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ స్పష్టమైన జవాబు కూడా చెప్పి ఉన్నారు. ఏమండి, వర్షాకాలం వచ్చింది, వర్షంలో ఇసుక దొరకడం కూడా ఇప్పుడు నదుల్లో నీళ్లు వచ్చేస్తా ఉన్నాయి, ఇసుక దొరకడం కష్టం అవుతా ఉంది. కాబట్టి మళ్ళీ ఇసుక డంపుల్ని రీచ్ చేసుకొని తర్వాతనే ప్రజలకి ఇవ్వగలం అని స్పష్టంగా చెప్పాం. చాలా మంది సీఎం గారి దృష్టి తీసుకెళ్లారు. ఏమండి, ఇప్పుడు ఈ వర్షాకాలం వచ్చేయడం, సడన్ గా ఈ కొరత ఏర్పడడం వల్ల గతం కంటే ఎక్కువ కాస్ట్ ఉందని పేపర్లో వస్తా ఉందండి, అది మంచిదంటే చాలా ఆయన క్లారిటీ ఇచ్చినారు. ఇసుక విధానాన్ని మరింత సరళతరం చేస్తాము, కొంచెం ఓపిక పట్టండి. ఈ ఇసుక విధానము ఈ వర్షాకాలంలో ఎలా ఉండాలి, రీచ్ ఎలా ఉండాలి, దీని నుంచి ఎవరు ఇసుక 100కు 100% ఇసుక ఒక్క రూపాయి పెట్టి కూడా కొనాల్సిన పని లేదు. కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అనే పేరు మీద, ట్యాక్స్ అనే ఖర్చు పేరు మీద రకరకాలుగా ఇక్కడ కొంతమంది అడ్వాంటేజ్ తీసుకుంటా ఉన్నారు. ఇది మంచిది కాదు అనే విధానంలో కూడా ఉన్నాం. అటువంటి జరగకుండా చూసే బాధ్యతే కదా మాది. తప్పులు ఎక్కడ చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మా దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా వాటిని సరిచేసే బాధ్యత నేను తీసుకుంటాను.
సార్ ఇంకోటి, ఈరోజు నూతన ఆఫీసు కార్యాలయం ఓపెన్ చేసినాం మీరు ఇచ్చారు, మీరు ఆహ్వానించారా?
అది తెలుగుదేశం పార్టీ కార్యాలయం కదప్పా. తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి భారతీయ జనతా పార్టీ వ్యవహారం కదా, పార్టీ వ్యవహారాన్ని మనం